మహా భారతం ఆది పర్వం భాగం 69. నారదుని రాక, సుందోపసుందుల కథ. వైశంపాయనుడు జనమేజయుడు మహర్షి ఇంద్రప్రస్థాన్ని రాజ్యంగా పొందాక పాండవులు ఏమేం చేశారు, వారి ధర్మపత్ని ద్రౌపది వారి పట్ల ఎలా వ్యవహరించేది, వారు ఒకే భార్య యందు ఆసక్తులై ఉన్న పరస్పరం వైమనస్యం విరోధం లేకుండా ఎలా ఉండగలిగారు, వారి కథ యావత్తు వినాలనుంది, దయచేసి చెప్పండి అని అడిగాడు. వైశంపాయనుడు చెప్పసాగాడు. జనమేజయ, సత్యవాది మహాతేజస్వి అయిన యుధిష్ఠిరుడు తన భార్య ద్రౌపదితో కలిసి ఇంద్రప్రస్థంలో సుఖంగా జీవిస్తూ తన తమ్ముల సహాయంతో చక్కగా రాజ్యపాలన చేయసాగాడు. శత్రువులందరూ అతనికి వసులయ్యారు. సదాచార పాలన వల్ల ఆనందంగా ఉంటున్నారు. ఒక రోజున పాండవులందరూ రాజ్యసభలో బహుమూల్యమైన ఆసనాల మీద కూర్చొని రాజకార్యాలు చేస్తున్నారు. ఆ సమయంలో స్వేచ్ఛాచారి అయిన దేవర్షి నారదుడు అక్కడికి వచ్చాడు. యుధిష్ఠిరుడు తన ఆసనం నుండి లేచి అతనికి స్వాగతం చెప్పి ఒక ఉన్నతాసనం మీద కూర్చోబెట్టాడు. అతన్ని అర్ఘ్యపాద్యాదులతో శాస్త్రోక్తంగా పూజించాడు. యుధిష్ఠిరుడు చాలా వినయంగా తన రాజ్యంలోని అన్ని సంగతులను అతనికి నివేదించాడు. నారదుడు అతని గౌరవపూర్వకమైన పూజను అంగీకరించి అతనిని కూర్చోమని ఆజ్ఞాపించాడు. ద్రౌపదికి దేవర్షి నారదుని ఆగమనం గురించి వర్తమానం పంపారు. గుణవతి సాధ్వి అయిన ద్రౌపది పవిత్ర భావంతో శ్రద్ధతో దేవర్షి నారదుని దగ్గరకు వచ్చి నమస్కరించి మిక్కిలి వినయంతో చేతులు జోడించి నిలిచింది. నారదుడు ఆమెను ఆశీర్వదించి రాణివాసానికి వెళ్ళమని అనుమతిచ్చాడు. ద్రౌపది వెళ్ళిన తర్వాత నారదుడు పాండవులను ఏకాంతంగా పిలిపించి, పాండవ వీరులారా, పేరుకెక్కిన ద్రౌపది మీకు అందరికీ ఒకే ఒక ధర్మపత్ని కాబట్టి మీలో మీకు ఏ విధమైన పోట్లాటలు దెబ్బలాటలు రాకూడదంటే మీరు ఏదో ఒక నియమం చేసుకోవాలి. పూర్వం అసుర వంశంలో సుందోపసుందులనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారిద్దరి మధ్య అంత సఖ్యం ఉండేదంటే వారి మీద ఎవరూ దాడి చేయలేకపోయేవారు. వారు కలిసే రాజ్యం చేసేవారు, కలిసే నిద్రపోయేవారు, కలిసే మేల్కొనేవారు, కలిసే తిని తాగేవారు. కానీ వారిద్దరూ తిలోత్తమ అనే ఒక స్త్రీ మీద వ్యామోహపడ్డారు, ఒకరినొకరు చంపుకున్నారు. కాబట్టి మీ మధ్య ఉండే కలిసికట్టుతనం, అనురాగం ఎప్పుడూ తగ్గకుండా ఉండేలా, ఎప్పుడూ మీ మధ్య విడిపోవడం అనేది జరగకుండా ఉండేలాగా ఒక నియమం చేసుకోవాలి అని చెప్పాడు. యుధిష్ఠిరుడు విస్తారంగా చెప్పమని అడగడంతో నారదుడు సుందోపసుందుల కథ చెప్పడం ప్రారంభించాడు. హిరణ్యకశిపుని వంశంలో నికుంభుడు అనే పేరు గల మహాబలవంతుడు, ప్రతాపవంతుడైన ఒక దైత్యుడు ఉండేవాడు. అతనికి సుందోపసుందులు అనే ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు చాలా బలవంతులు, పరాక్రమవంతులు, క్రూరులు, దైత్యులు నాయకులు. వారి భావాలు, పనులు, సుఖాలు, దుఃఖాలు ఒకే రకంగా ఉండేవి. ఒకరు లేకుండా మరొకరు ఎక్కడికి వెళ్ళేవారు కాదు, ఏమి తినేవారు తాగేవారు కాదు. ఇంతెందుకు, వారికి శరీరాలు రెండు కానీ ప్రాణం ఒక్కటే. ఇద్దరు ఒక్కలాగే పెరగసాగారు.
ఇద్దరు ముల్లోకాలను జయించాలనే కోరికతో శాస్త్రోక్తంగా దీక్ష తీసుకుని వింధ్యపర్వతం మీద తపస్సు చేయడం ప్రారంభించారు. వారు ఆకలి దప్పులు సహిస్తూ జడ వల్కలధారులై కేవలం గాలి పీలుస్తూ తపస్సు చేస్తున్నారు. వారి శరీరం మీద మట్టి పొరలు పేరుకున్నాయి. కేవలం అంగుష్టం మీద నిలబడి రెండు చేతులు పైకెత్తి సూర్యుడికి తదేకంగా చూస్తూ ఉండేవాళ్ళు. చాలా రోజులు ఇలా వారు చేసిన తపస్సుతో వింధ్యపర్వతం ప్రభావితమైంది. వారి తపస్సుకు బలంగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. సుందోపసుందులు బ్రహ్మను చూచి చేతులు జోడించి, ప్రభు, మా తపస్సును మెచ్చుకుని వరం ఇవ్వాలనుకుంటే దయచేసి మేమిద్దరం గొప్ప మాయావులం, అస్త్రశస్త్ర విశారదులం, కామరూపధారులం, బలవంతులం, మరణం లేని వారం అయ్యేలా అనుగ్రహించండి అని వేడుకున్నారు. బ్రహ్మ, అమరత్వం దేవతలకే విశేషం. మీ తపస్సుగా ఫలితమే ఉండదు కాబట్టి అమరత్వం బదులుగా మీరు ఏది అడిగితే అది ప్రాప్తిస్తుంది అన్నాడు. ఆ ఇద్దరు అన్నదమ్ములు, పితామహ, అలా అయితే మేమిద్దరం ప్రపంచంలో ఏ ప్రాణి చేత కానీ పదార్థం చేత కానీ మరణించకూడదు. ఎప్పుడైనా మరణం అంటూ సంభవిస్తే అది ఒకరి చేతిలో మరొకరు మాత్రమే జరగాలి అని కోరుకున్నారు. బ్రహ్మవారికి ఆ వరం ఇచ్చి సత్యలోకానికి వెళ్ళిపోయాడు. వారిద్దరూ వరం పొంది ఇంటికి తిరిగి వచ్చారు. సుందోపసుందుల బంధువులు బాంధవుల ఆనందానికి మేరలేదు. సోదరులిద్దరూ అలంకరించుకుని ఉత్సవం జరుపుకున్నారు. వారి నగరం అంతా తిను తాగు అనుభవించాలనే నినాదాలతో హోరెత్తిపోయింది. నగరంలో ఇంటింటా ఇలా ఉత్సవాలు జరుగుతూ ఉండగా సుందోపసుందులు వృద్ధులైన పెద్దల సలహాతో దిగ్విజయానికి బయలుదేరారు. వారు ఇంద్రలోకంతో పాటు యక్షరాక్షస నాగ మ్లేచ్ఛాదులందరినీ జయించి సమస్త పృథ్వీని వశపరుచుకున్నారు. వారి ఆజ్ఞ మేరకు అసురగణాలు వెతికి వెతికి బ్రహ్మర్షి రాజర్షులను నాశనం చేయసాగాయి. బ్రాహ్మణులు అగ్నిహోత్రాన్ని నీళ్లలోకి విసిరేశారు. తాపసుల ఆశ్రమాల్ని పీకేశారు. అందులో పగిలిపోయిన కమండలాలు, సృక్కుస్వాలు, కలశాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. ఋషులు దుర్గమ స్థానాలకు వెళ్ళి దాక్కుంటూ ఉంటే ఇద్దరన్నదమ్ములు ఏనుగులు, సింహాలు, పులుల్లాగా వారి మీద పడి సంహరించసాగారు. బ్రాహ్మణ క్షత్రియుల సర్వనాశనం జరిగింది. యజ్ఞాలు, స్వాధ్యాయాలు, ఉత్సవాలు ఆగిపోవడంతో నాలుగు వైపులా హాహాకారాలు చెలరేగాయి. అంగళ్ళలో క్రయవిక్రయాలు ఆగిపోయాయి. సంస్కారాలు లుప్తమయ్యాయి. భూమి అంతా ఎముకల పోగులతో భయంకరంగా మారిపోయింది. ఆ భయంకరమైన హత్యాకాండ చూచి జితేంద్రులైన ఋషులు, మునులు, మహాత్ములు చాలా బాధపడ్డారు. అందరూ కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళారు. ఆ సమయంలో బ్రహ్మ దగ్గర మహాదేవుడు, ఇంద్రుడు, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు మొదలైన దేవతలు, వైఖానసులు, వాలఖిల్యులు మొదలైన వారందరూ ఉన్నారు. మహర్షులు, దేవతలు అందరూ మిక్కిలి వినయంతో బ్రహ్మకు ఎదురుగా నిలిచి సుందోపసుందులు ప్రజలను ఎలా బాధ పెడుతున్నారో, వారు ఎలాంటి అకృత్యాలు చేస్తున్నారో నివేదించారు. బ్రహ్మ ఒక క్షణం ఆలోచించి విశ్వకర్మను పిలిపించి, త్రిలోక సుందరైన ఒక అప్సరసను సృష్టించాడు. లోకంలో శ్రేష్టమైన వస్తువుల్లో తిల ప్రమాణం గల అంశాలను తీసుకొని ఆమె ఒక్కొక్క అంగాన్ని నిర్మించాడు కనుక ఆమెను తిలోత్తమ అని పేరు పెట్టారు. తిలోత్తమ బ్రహ్మ ఎదురు చేతులు జోడించి, దేవా ఏమి ఆజ్ఞ అని అడిగితే సుందోపసుందుల దగ్గరికి వెళ్ళి అందంతో మెరిపించి నేర్పు చూపి వారిలో వారికి విరోధం పుట్టే ఉపాయం చూడమని చెప్పారు. తిలోత్తమ బ్రహ్మాగ్ని తలదాల చేత నమస్కరించి దేవతలందరికీ ప్రదక్షిణ చేసింది. ఆమె అతిశయ రూప లావణ్యాలు చూసి దేవతలు ఋషులు అందరూ ఇక కార్యం సఫలం కావడానికి ఎక్కువ సమయం పట్టదని భావించారు. ఇటు ఆ ఇద్దరు దైత్యులు భూమినంతటినీ జయించి నిశ్చింతగా నిష్కంటకంగా రాజ్యపాలన చేస్తున్నారు. వారిని ఎదిరించే వారు ఎవరు లేకపోవడంతో వారు సోమరులు విలాసులు అయిపోయారు. ఒకసారి వారిద్దరూ వింధ్యపర్వత స్థానంలో వివిధ వర్ణశోభితమైన పూలతో పరిమళభరితమైన లతల వృక్షాల పంక్తుల నడుమ ఆ పరిమళాలను ఆఘ్రాణిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. అదే సమయంలో తిలోత్తమ వయ్యారాలు పోతూ కన్నికార పుష్పాలు కోస్తూ వారి ఎదురుకొచ్చింది. వారిద్దరూ మధుక్రోలి మత్తిల్లి ఉన్నారు. వారు కళ్ళు పైకెత్తి చూచారు. తిలోత్తమను చూడగానే కామమోహితులై వెంటలేని ఆమెను సమీపించారు. ఏమీ ఆలోచించకుండా కామాంధులై ఆమె చేయి పట్టుకున్నారు. వారిద్దరూ శరీర బలంలో కానీ, ధనంలో కానీ, మత్తులో కానీ, ఉన్మాదంలో కానీ ఒకరికొకరు తీసిపోరు కాబట్టి కామాతురులై తమలో తాము తగులాడుకోసాగారు. సుందరుడు ఆమె తన భార్యని కనుక వదినవుతుందని అన్నాడు. ఉపసుందుడు ఆమె తన భార్యని కనుక అతనికి మరదలతో సమానమని అన్నాడు. ఇద్దరు ఎవరి మాట మీద వారు గట్టిగా నిలిచి ఆమె మీది నాది అనుకుంటూ దెబ్బలాడుకున్నారు. క్రోధావేశంలో వారు తమ స్నేహాన్ని ఆత్మీయతని మర్చిపోయారు. ముందు నేను పట్టుకున్నానంటే నేను పట్టుకున్నానంటూ గదలెత్తి కలియబడ్డారు. రక్తంలో ఇద్దరు శరీరాలు తడిసిపోయాయి. కొద్ది క్షణంలోనే ఆ ఇద్దరు శరీరాలు నేలకొరిగాయి. వారి అవస్థ చూసిన వారి అనుచరులైన స్త్రీ పురుషులు పాతాళ లోకానికి పారిపోయారు. దేవతలు, మహర్షులు, స్వయంగా బ్రహ్మ కూడా తిలోత్తమను కొనియాడారు. ఏ మానవుని దృష్టి కూడా ఎక్కువసేపు ఆమె మీద నిలవజాలదని ఆమెకు వరమిచ్చారు. ఇంద్రుడికి రాజ్యం లభించింది. లోకమంతా కుదుటపడింది. బ్రహ్మ తన లోకానికి వెళ్ళిపోయాడు. ఈ కథ చెప్పిన నారదుడు, పాండునందన, సుందోపసుందులు పరస్పరం బాగా కలిసిమెలిసి శరీరాలు వేరైనా ప్రాణం ఒక్కడిగా ఉన్న స్త్రీ వాళ్ళ మధ్య విరోధానికి సర్వనాశనానికి కారణమైంది. కాబట్టి అత్యంత వాత్సల్యము అనురాగము మీ పట్ల నాకు ఉంది కాబట్టి ద్రౌపది కారణంగా మీ మధ్య దెబ్బలాటలు రాకుండా ఒక నియమం ఏర్పరచుకోమని చెప్తున్నాను అన్నాడు. నారదుని మాటలు పాండవులు ఒప్పుకొని ఒక నియమిత సమయం వరకు ద్రౌపది ప్రతి దగ్గర ఒకరి దగ్గర ఉంటుందని, ద్రౌపది ఒకరి దగ్గర ఏకాంతంలో ఉన్నప్పుడు రెండో వారు అటు పోకూడదని, ఎవరైనా అటు వెళ్ళి ద్రౌపది ఏకాంతవాసాన్ని చూస్తే 12 ఏళ్లు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ అడవుల్లో ఉండాలని నారదుని ఎదురుగానే ప్రతిజ్ఞ చేశారు. వారి విధంగా ఏ నియమాన్ని విధించుకున్నాక నారదుడు ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జనమేజయ, ద్రౌపది కారణంగా పాండవుల మధ్య ఎలాంటి పొరపచ్చాలు రాకపోవడానికి ఇదే కారణం.